100 కోట్ల అప్పు గురించి ఇంట్లో తెలిసిపోయింది. అయితే దానిలక్ష్మికి ఆలోచనలు ఎక్కువైపోయాయి అన్నమాట. కళ్యాణ్ని అటు ప్రకాష్ని ఇద్దరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ ఏమో ఇప్పుడు 100 కోట్ల అప్పు ఉందని తెలిసింది కదా, వదిన అన్నయ్య ఇద్దరే కష్టపడుతున్నారు, మనవంతు సహాయం కూడా చేయకపోతే ఎలా అంటూ ఉంటే, ఒరే పిచ్చోడా నీకు ఇంకా కూడా అర్థం కావడం లేదా, వాళ్ళిద్దరు ఆ డబ్బులు కొట్టేసి ఇప్పుడు ఆ నిజాన్ని బయట పెడుతున్నారు, అది కూడా ఆ అనామిక వల్ల, మనం ఇప్పటికీ జాగ్రత్త పడకపోతే మనకు రావాల్సిన వాటా కూడా రాదు అంటూ తన ఆలోచనని బయట పెడుతుందన్నమాట. అయితే కావ్యరాజులు ఇద్దరు ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక బ్యాంక్ వాళ్ళు వస్తారు. మీకు ఇచ్చిన గడువు అయితే అయిపోయింది, మీరు 100 కోట్లలో సగం మాత్రమే కట్టారు, సగం కూడా కాదు, కాలు భాగమే కట్టారు, మీ ఆస్తులను జప్తు చేస్తాము అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి మాకు సంబంధం లేదు, మాకు రావాల్సిన వాటా మాకు పక్కన పెట్టి మీరు ఆస్తులను జప్తు చేసుకుంటారు, ఏం చేసుకుంటారో అనామకులకి పంచుకుంటారో దానం చేసుకుంటారో మీ ఇష్టం అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అసలు నిజం తెలుసుకున్న సుభాష్ ఈ 100 కోట్ల అప్పు నా కొడుకు కోడలు చేయలేదు, మా నాన్న పెట్టిన షూరిటీ సంతకం కోసం రాజ్ కావ్యలు రాత్రింబవళ్ళు కష్టపడి దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఉంటే అవన్నీ మాకెందుకు, మా వాటా మాకిచ్చేస్తే సరిపోతుంది అంటూ రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి మాట్లాడతారనమాట. అదే టైంలో తాతయ్య నానమ్మ ఇద్దరు అక్కడికి వస్తారు. కోమా నుండి కోలుకొని ఇంటికి వస్తున్న సమయంలో ఈ గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. అపర్ణ కూడా అసలు విషయం తెలుసుకొని షాక్ అయిపోతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే తాతయ్య గారు నోరు విప్పడమే ఈరోజు పెద్ద ట్విస్ట్ అనమాట. ఇప్పుడిప్పుడే కోలుకొని హాస్పిటల్ నుండి ఇంటికి వస్తున్న తాతయ్య గారికి ఇబ్బంది పెట్టకూడదని రాజ్ కావ్యలు అంటూ ఉంటే ఈ రుద్రాని ధాన్యలక్ష్మి మాటలకు ఆయనకి ఇంకా బీపీ షుగర్లు అన్నీ పెరిగిపోతూ ఉంటాయన్నమాట. అయితే 100 కోట్ల అప్పుకి తాతయ్య గారు ఏం చెప్తాడు, ఏం చేయబోతున్నాడు, రాజకావ్యాలను ఇప్పుడు ఈ 100 కోట్ల బారి నుండి అంటే ఈ ప్రమాదం నుండి తప్పిస్తాడా లేదా, బ్యాంక్ వాళ్ళకి ఏం సమాధానం చెప్తాడు, ధాన్యలక్ష్మి నోరు ఎలా మోయిస్తాడు, అంటే నాకు ఆస్తి కావాలి అంటూ ఉంది కదా, అనామకులకి ఎవరికైనా పంచుకొని మా ఆస్తి ఇచ్చేసని, దీనికి ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.